10వ రోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఇవాళ ఉభయ సభల్లో ప్రశ్నోత్తరాలు రద్దు చేశారు. అసెంబ్లీలో బడ్జెట్ పద్దులపై 4వ రోజు చర్చ జరగనుంది. మండలిలో మున్సిపల్, పంచాయతీరాజ్ అమెండ్మెంట్లపై బిల్లుపై డిస్కషన్ జరగనుంది. డీటెయిల్స్ తెలుసుకుందాం. విజయ్ లైవ్ లో ఉన్నారు. విజయ్, ఇవాళ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఈ మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు అంటే 10 గంటలకు ప్రారంభం కానున్నాయి. మొత్తంగా కూడా ఉభయ సభలు అంటే మండలికి సంబంధించి 3 రోజుల గ్యాప్ తర్వాత ఈరోజు మండలి, శాసన మండలి కూడా ప్రారంభం కానుంది. అయితే ప్రధానంగా ఉభయ సభలలో ప్రశ్నోత్తరాలు రద్దు చేయడం జరిగింది. మొత్తంగా కూడా పద్దుల పైన చర్చించనున్నారు. దాదాపు 5 శాఖలకు సంబంధించినటువంటి పద్దుల పైన ఇటు శాసనసభలో చర్చ జరుగుతుండగా మళ్ళా మండలి వచ్చేసరికి మండలిలో మాత్రం విద్యారంగం, అదేవిధంగా పంచాయతీరాజ్, మున్సిపల్ బిల్లులకు కూడా మండలిలో ఆమోదం తెలపనున్నారు. అయితే మనం చూసాము వివిధ శాఖలకు సంబంధించి నిన్న సుదీర్ఘంగా ఇటు విద్యారంగం కానీ పర్యాటక శాఖ పైన రాత్రి వరకు 10 గంటల వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఈరోజు CM Revanth Reddy హోం శాఖకు సంబంధించినటువంటి పద్దు పైన, జనరల్ అడ్మినిస్ట్రేషన్ పద్దు పైన అసెంబ్లీలో మాట్లాడనున్నారు. దీంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఎకనామిక్ సంబంధించి అంటే రాష్ట్ర సంబంధించినటువంటి బడ్జెట్కు సంబంధించి, బడ్జెట్ అలికేషన్కు సంబంధించి కూడా ఈరోజు మాట్లాడనున్నారు. దీంతో పాటు రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి పద్దులపైన చర్చ జరగనుంది. ఇరిగేషన్ సంబంధించి కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడనున్నారు. ఇక స్లేట్ లెజిస్లేషన్ సంబంధించి కూడా శ్రీధర్ బాబు ఈరోజు పద్దులపైన మాట్లాడనున్నారు, చర్చ జరగనుంది. అయితే ప్రశ్నోత్తరాలు రద్దు కారణంగా 5 శాఖలకు సంబంధించి పద్దులపైనే ప్రధాన చర్చ జరగనుంది. ఇక కౌన్సిల్లో కూడా 2 బిల్లులను ఆమోదం తెలపనున్నారు. విద్యారంగానికి సంబంధించి కౌన్సిల్లో కూడా CM Revanth Reddy మాట్లాడే అవకాశం కూడా ఉన్నది. ఓవరాల్గా బడ్జెట్ సమావేశాలకు సంబంధించి రేపటి వరకు అయితే బడ్జెట్ సమావేశాలు కొనసాగుతాయని చెప్పి అసెంబ్లీ సంబంధించినటువంటి కార్యదర్శి గతంలో షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఈరోజు 10 గంటలకు ప్రారంభమైనటువంటి సమావేశాలు, ఎందుకంటే పద్దులపైన మనం చూస్తున్నాము రోజు సుదీర్ఘంగా చర్చ జరుగుతుంది. ఇక బడ్జెట్ సమావేశాల్లో ప్రధానంగా అధికార ప్రభుత్వం, అధికార పార్టీతో పాటు ఇటు ప్రతిపక్షాల మధ్య కూడా మాటల యుద్ధం కొనసాగుతున్నది. నిన్న విద్యారంగ నిధుల కేటాయింపు కానీ టూరిజానికి సంబంధించి గత ప్రభుత్వము ఏం చేసిందని ప్రశ్నిస్తే ఇటు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ చేసిన పనులు చెప్పడం, అదేవిధంగా బీజేపీకి సంబంధించి మరికొన్ని ప్రపోజల్లు టూరిజం రంగాన్ని డెవలప్ చేయాలంటే ఏ విధంగా ముందుకోవాలని దానికి ధీటుగా మళ్ళీ కౌంటర్గా ఇటు ఎమ్మెల్యేలు, మంత్రులు సమాధానం చెప్పడం కొంత హాట్ హాట్ చర్చనైతే నిన్న జరిగింది. ఇక ఈ రోజుకు సంబంధించి CM Revanth Reddy ప్రధానంగా సభలో పాల్గొనడము, వివిధ శాఖలకు సంబంధించి ఇటు విద్యారంగం కానీ హోం కానీ ఇదంతా కూడా ఈ శాఖలన్నీ కూడా సీఎం దగ్గర ఉండడంతో ఆ శాఖలపైన ప్రధాన చర్చ ఇటు కౌన్సిల్లో కానీ అసెంబ్లీలో కూడా జరగనుంది. మొత్తంగా కూడా ఇటు పద్దులపైన చర్చిస్తూనే జనరల్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి పరిపాలనకు సంబంధించి కూడా అనేక అంశాలు కూడా చర్చకు వచ్చే ఉన్నట్టు తెలుస్తుంది. అనేక అంశాలకు సంబంధించి కూడా వివిధ శాఖ మంత్రులు కూడా మాట్లాడనున్నారు. ఇరిగేషన్కు సంబంధించి తీసుకుంటున్నటువంటి ప్రణాళికలు ఏంది, ఏ రకంగా ముందుకు వెళ్తున్నాము, బడ్జెట్ కేటాయింపులు ఎట్లా ఉన్నాయి అనే దానిపైన కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడనున్నారు. దీంతో పాటు వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి అంటే వివిధ పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇరిగేషన్లో జరుగుతున్నటువంటిది ఏంది, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఏ ప్రాజెక్టు నీటి మట్టం ఎంత ఉంది, సమ్మర్లో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇలా అనేక అంశాలపైన కూడా అసెంబ్లీలో చర్చ జరగనుంది. ఇక మండలికి సంబంధించి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కూడా విద్యారంగం పైన మాట్లాడనున్నారు. ఎమ్మెల్సీలకు సంబంధించి మంత్రులు కూడా పలువురు మంత్రులు కూడా మండలిలో విద్యారంగంలో తీసుకుంటున్నటువంటి అభివృద్ధి ఏంది, ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు కానీ వీటిపైన కూడా మండలిలో సుదీర్ఘ చర్చ జరగనుంది. ఇంకా రేపు లాస్ట్ రోజు కావడంతో చాలా వరకు అన్ని అంశాలపైన ఈ రోజు అయితే ప్రధానంగా చర్చించనున్నారు. డీలిమిటేషన్కు సంబంధించి కూడా ఒక ప్రతిపాదన తీసుకువచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే దీనిపైన ఇంతవరకు షెడ్యూల్ ఇవ్వకపోయినప్పటికీ కూడా డీలిమిటేషన్కు సంబంధించి సభలో CM Revanth Reddy ఒక ప్రతిపాదన తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ దీనికి సంబంధించి షెడ్యూల్ మాత్రం ఎక్కడ ఇవ్వలేదు. అయినప్పటికీ గతంలో అసెంబ్లీలో చర్చిద్దామని చెప్పి CM Revanth Reddy గతంలో చెప్పినప్పుడు ఈ రోజు కూడా ప్రధానంగా అది చర్చకు వచ్చే అంశం ఉన్నట్టు అవకాశం ఉన్నట్టు కూడా మంత్రులు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఓవరాల్గా బడ్జెట్ సమావేశాలకు సంబంధించి మొత్తం ప్రధాన శాఖల పద్దులపైన అయితే ఈరోజు చర్చ జరగనుంది. ఇటు ఏ శాఖలకు ఎంత కేటాయించారు, ఏ రకంగా నిన్న మనం చూసే టూరిజం పాలసీ పైన మెయిన్గా చర్చ జరిగింది. కొత్త పాలసీ ఎప్పుడు లేదు, గత 10 ఏళ్లలో లేనటువంటి టూరిజం పాలసీని మేము తీసుకొచ్చామని చెప్పి మంత్రి జూపల్లి చెప్పారు. విద్యారంగానికి సంబంధించి కూడా సీతక్క మాట్లాడడం జరిగింది. ఇట్లా అనేక అంశాలు రాష్ట్రంలో తీసుకుంటున్నటువంటి సంస్కరణలు కానీ, వచ్చే సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపులు కానీ, ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కొత్త పాలసీలు కానీ, ఆ చట్టాలకు సంబంధించి ఏ చట్టాలు ఆమోదిస్తున్నాం, ఇటు పంచాయతీరాజ్కు సంబంధించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి కూడా ఆల్రెడీ రీసెంట్గా 2 రోజుల కింద సభలో చర్చ జరిగింది. ఇక్కడ మా శాసన సభలో ఆ బిల్లు పాస్ అయింది. అయితే ఆ బిల్లు పాస్ అయింది కూడా మండల్లో పాస్ కావాల్సి ఉంటుంది కనుక మండల్లో ఈరోజు ప్రధానంగా దానిపైన కూడా చర్చించనున్నారు. ఓవరాల్గా బడ్జెట్ సమావేశాలకు సంబంధించి అన్ని శాఖల కేటాయింపులు 2024-25లో ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టారనే దానిపైన కూడా ఈరోజు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క మాట్లాడనున్నారు. మొత్తంగా కూడా ఇటు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే రాష్ట్రంలో తీసుకుంటున్నటువంటి సంస్కరణలపైనే ఓవరాల్గానైతే అసెంబ్లీలో ఈ రోజు అయితే చర్చ జరగనుంది. చంద్రిక.